బొట్టు పిల్ల పెట్టుకో, చాలా బాగుంటుంది.
రానని.
పిల్లలు నచ్చిందా?
నచ్చింది బాబు.
పిల్లలు నచ్చిందట.
మాట్లాడుకుందాం కట్న కానుకలు. పిల్ల నచ్చింది అంటున్నాను. పిల్ల నచ్చింది కదా, మంచి రోజులు చూసి ముహూర్తాలు పెట్టేసుకుందాం.
కట్న కానుకలు మాట్లాడుకుంటారట చెల్లి, ఎట్లన్నా వేసి దానికి నాలుగు ఇత్తులు వేయండి.
మంచి సంబంధం అక్క, సంబంధం పోగొట్టద్దు. తమ్ముని దగ్గరికి పోయి మనకు వచ్చే భూమి సంగతి అడిగి తెచ్చుకుందాం, దాని ఖర్చు వెళ్ళిపోతుంది.
ఇక గంతే అయితే చెల్లి, వేరే దారి ఏం లేదు. ఈ రోజుల్లో పుట్టెడు ఖర్చులు ఉన్నాయి. ఇక అదేదో ఒకటి అయితేనే నా బిడ్డ పెళ్లి బయట పడుతుంది.
పోదాం అక్క, ఇక మళ్ళీ రేపు మా పనులు చూడద్దు, వీళ్ళు సాగదోలి మనం కూడా పోదాం పా.
ఇక నువ్వు కూడా రా చెల్లి, నాకు తోడుకు, ఒకదాన్ని ఏం బాగున్నాయి.
వస్తా పని నేనెటు పోతా.
సరే.
అయ్యో, ఏం తెచ్చినావు బిడ్డ? గివ్వేనా? ఇంకా బాదం పిస్తా ఏం లేవా?
ఏం లేవు.
అయ్యో.
చెప్పు, ఏంటి వచ్చిన పని? ఎందుకు వచ్చారు? తొందర తొందర చెప్పు, పని ఉంది నాకు, పోయేది ఉంది, కాంట్రాక్ట్స్ ఉన్నాయి.
అదే తమ్ముడు, రాక రాక చాలా రోజుల కష్టం కాదురా మేము.
అయ్యో అక్క, ఎప్పుడు వచ్చిండ్రు? అంత బాగేనా అనేది పోయి ఎందుకు వచ్చినావు అంటున్నావు ఏందిరా?
అరే రాజు, మీ అక్కడ వచ్చింది కదా, మాట్లాడు.
తమ్ముడు రాజు.
ఏందిరా, మేము వచ్చినా కానీ మమ్మల్ని చూసి చూడనట్టు చూస్తున్నావు?
తమ్ముడు, అమ్మా నాన్న ఉన్నప్పుడు ఇక మాకు రాసిన భూమి సంగతి ఏమైంది తమ్ముడు?
అన్ని నువ్వే తీసుకుంటే నువ్వు అన్ని చేసుకున్నావు కానీ మా బాధ కూడా తెలుసుకోవాలి కదరా నువ్వు. మరి ఏంటి మాకు చూపిస్తే మంచిగా ఉంటది కదా.
నా బిడ్డ పెళ్లికి ఎదిగింది కాదు, ఇప్పుడు కట్నం ఇద్దామంటే నేను ఇక్కడికి ఆశపడతాను. నా తమ్ముడు ఇచ్చింది ఉంది కదా, అది అమ్ముకొని చేస్తానని ఆశపడతాను తమ్ముడు.
బావ అయితే ఊరికే అంటుండు, మీ తమ్ముని అడిగిరా పో, మీ తమ్ముని అడిగిరా పో, ఏం సంగతో అని.
నీ బిడ్డను ఒక ఆయన చేతిలో పెట్టేటందుకు నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు పైసలు? నా దగ్గర ఏం దాచ పెట్టినావు నువ్వు? నన్ను వచ్చి నా దగ్గరకు వచ్చి ఏం అడుగుతున్నారు మీరు? భూమి ఎక్కడిది? ఎవరు ఇచ్చారు? అమ్మ నాన్న ఇచ్చారా? ఏమి ఇయ్యలే. ఇదంతా నేను కష్టపడి సంపాదించుకున్నా, నా కష్టార్జితం. భూమి లేదు, ఏం లేదు.
ఎక్కడేంటున్నావు ఏందిరా తమ్ముడు? మా లగ్గాలైనప్పుడు మాకెంత ఉన్నదో నీకు అంతే, ముగ్గురికి మూడు పాలు పెట్టింది కదరా నాన్న అమ్మ. ఇప్పుడు ఎక్కడికంటున్నావు? నువ్వు సంతకం పెట్టినప్పుడు నీకు కొంచెం అన్నా నీకు తెలియదా తమ్ముడు?
మూడు భాగాలని అప్పుడే చెప్పారు అమ్మా నాన్న.
సంతకాలు పెట్టారు, మంచి గుర్తు చేసారు. కాగితాలు తీసుకురా పోయి పోయి చూద్దాం ఎవరు పెట్టారు సంతకాలు.
ఆగో, ఇద్దరు వచ్చురు, భూములు ఎక్కడి, సంతకాలు ఎక్కడి, ఏంది నా బిడ్డని ఎక్కడ కాకుండా చేస్తారు ఏంది?
ఇద్దరు ఆడపిల్లలం ఒకగానొక మోగ పిల్లగాని అని అల్లారు ముద్దు లెక్క నిన్ను చదివించిర్రా. ఆ రోజుల్లో మమ్మల్ని ఏం చదివలే, మమ్మల్ని ఎడ్డోళ్ళు కాజేసి ఇప్పుడు నువ్వు సంతకాలు పెట్టించుకొని సంతకాల కాగితాలు ఎక్కడని అడుగుతావారా నువ్వు?
కనీసం బడికి కూడా పంపించాలి మమ్మల్ని. మిమ్మల్ని ఎత్తుకునటానికి, పనికోవటానికి అన్నిటికీ మమ్మల్ని పెట్టుకున్నారు. ఇప్పుడేమో మమ్మల్ని ఈడ్చి కొడుతున్నారు.
ఏంది మీ ఇద్దరు లొల్లి? ఏంది కాగితాలు ఏంది, సంతకాలు ఏంది, ఆస్తులు ఏంది? ఇప్పుడు మాట్లాడు అవుతుంది ఇదంతా. ఇప్పుడు వచ్చి దండమానంటే అవుతుందా?
ఇప్పటికిప్పుడు ఎందుకు అవుతుందిరా? నిన్న నా ఇయ్యాలనా? మా లగ్గాల 25 ఏళ్ళు అవుతుంది, మా పిల్లలు కూడా పెళ్లిలోకి ఎదిగిండ్రు. ఇప్పుడు బిడ్డ పెళ్లికి వెళ్ళక నేను నీ దగ్గరికి వచ్చినా తమ్ముడు. అట్లా కింది మీద చేసి మమ్మల్ని వట్టిగా చేయకు, బాధ పెట్టకురా.
ఏ అవన్నీ ఇప్పుడు ఏదైతే సరే, నా ఫోన్లో ఫోన్లు వస్తున్నాయి, కాంట్రాక్టులు వస్తున్నాయి కదా, ఆల్రెడీ ఇన్ని ఫోన్లు మిస్ కాల్ వచ్చినాయి, పోవాలి నేను, తర్వాత మాట్లాడుకుందాం.
తర్వాత ఎప్పుడు మళ్ళా? ఇప్పుడు ఏదో ఒకటి చెప్పు మాకు విషయం.
కాదురా తమ్ముడు, ఇద్దరు అక్కల మధ్య ఒకగానొక తమ్ముడు అని కాలు కింద పెట్టకుండా నిన్ను సాధినవురా. అమ్మ నాన్న లేకుంటే నిన్ను ఇంత ఇంత పెద్దోడిని చేసినవురా. కనీసం ఇద్దరు అక్కలు ఆడ మనుషులు ఇద్దరు ఇంటికి వస్తే కనీసం కూర్చోమని అంటున్నావురా. ఆ మాత్రం తల్లిగారింట్లో మాకు అర్హత లేదారా తమ్ముడు?
మా అక్కలు ఇద్దరు వచ్చిండ్రు, ఎండలవాడి వచ్చిండ్రని కొన్ని కనీసం నీళ్ళన్ని ఇస్తున్నవారా తమ్ముడు? ఆ గింత కఠినంగా ఎట్లా తయారైనవురా నువ్వు?
నీళ్ళ రాని నీళ్ళగడ్డ నీళ్ళు ఎండల వాడు వచ్చిరట, నీళ్ళ టిఫిన్లు.
ఏందిరా నువ్వేమో ఇట్లా పడితే బాటిల్ మా ముఖాన కొట్టి ఆయన ఇంట్లో వాయ మరదలు.
తమ్ముడు, నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నావురా, నీ దగ్గర మనిషి నేను రావడానికి రాలేదురా. తమ్ముడు, మాకు ఇచ్చేదల్లా భూమి మందం ఇస్తే ఒక అయ్య చేతిలో పెట్టాలరా నా బిడ్డను.
అబ్బో భూమి ముచ్చట రాని వచ్చింది కదా. రాని రాని, నా బిడ్డకి చెప్తా ఈ విషయం, ఏం చేస్తారు? రాని, అయ్యో మీ ఆడబిడ్డలు వచ్చింది కానీ వాళ్ళు కొంపల ముంచే పని మరి ఏం చేస్తారేమో. భూమి సంధియ్యకు విన్నావా? రాజుకు చెప్పు, ఆయనకి ఏం.
ఎందుకు ఇస్తావమ్మా? నాకు తెలియదా? వాళ్ళ ఒక్క రూపాయి కూడా చెందని వాళ్ళకు.
రాణి, మీ ఆడబిడ్డలు వచ్చేది బిడ్డ ఆస్తి పంపకాలు చేయమని అంటాను, రాజుకు చెప్పు. ఆస్తి ఏమో కానీ 5 పైసలు కూడా ఇయ్యని ఇయ్యకు, విన్నావా? వాళ్ళు ఆయన నిన్ను పంపించి బోర్డు ఏం చేస్తారు? నువ్వు ఆయనకు మంచిగా చెప్పు నువ్వు, విన్నావా?
సరే అమ్మ సరే, మా ఆడబిడ్డలు వచ్చి చికెన్ చెప్పిమంటావా మరి?
పోసి నీ పిచ్చి మొక్కం సల్లగుండి ఏం బిడ్డవు నువ్వు? తలపెట్టి చెప్తే కొనిపెట్టి అడిగినట్టు చికెన్ అదేం అది మంచి నీళ్ళు కూడా ఇయ్యకు, సప్పుడేగా పోతారు వాళ్ళే. నువ్వు సప్పుడే కూకో.
వద్దంటావా?
అద్దంటవేందమ్మా, అద్దె అద్దాను ఏం అది ఏం పెట్టినా పెట్టకలకు ఏది అవసరం లేదు, సప్పుడే కూకో. ఏమన్నా బాధ పిస్తా ఉంటే చెప్పు బిడ్డ, పో, మంచిగా యాడ్ చేసాం తినటానికి.
ఏందిరా అక్క అంతగానో ఏడ్చుకుంటూ అడుగుతుంటే చప్పుడు పట్టించుకోకుండా? దాని బిడ్డ పెళ్లి కోసమే కదా అడిగేది, నీకు బాధ్యత లేదా బిడ్డ పెళ్లి అంటే?
అక్క ఏంది, చెల్లి ఏంది, నువ్వు దాన్ని సపోర్ట్ చేస్తున్నా ఏంది? నాకు అర్థం కాదు. వచ్చి నన్ను సతాయిస్తున్నారు ఇవన్నీ విషయాలు మాట్లాడుకుంటా. మీరు చూసుకోవాలా? నువ్వు దాన్ని సపోర్ట్ చేసుకుంటా మళ్ళా పెళ్లి చేస్తున్నాం, బిడ్డ పెళ్లి అవన్నీ. ఆ? మీ ప్లాన్ మీరు చేసుకోవాలా? పెళ్లి పెట్టుకున్నప్పుడు ఎలా పిల్లలు ఎలా మళ్ళా అయ్యా వస్తుందని మళ్ళీ అవన్నీ పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఇదంతా చేస్తున్నారా మీరు?
ఏందిరా అక్క అంతగానో ఏడ్చుకుంటూ అడుగుతుంటే చప్పుడు పట్టించుకోకుండా? దాని బిడ్డ పెళ్లి కోసమే కదా అడిగేది, నీకు బాధ్యత లేదా బిడ్డ పెళ్లి అంటే?
నాకు ఒక్కగానొక్క బిడ్డరా తమ్ముడు, శుభమాటు దాన్ని పెళ్లి చేసుకుంటే ఎందుకు ఆటంకాలు పెడుతున్నావు? మాకు వచ్చేదన్నా మాకే తమ్ముడు. నిన్ను కొంగు దాపడుగుతున్నారా దీనంగా, నా బిడ్డ పెళ్లి ఎత్తిపోనీయకురా తమ్ముడు. తమ్ముడు, నిన్ను కొంగు జాప అడుగుతున్నారా, నా బిడ్డ పెళ్లి నిలబెట్టరా.
ఎందుకే కనికరం లేని ముందట కొంగుజాప అడుగుతున్నావు? లే, ఎట్లా అయ్యింది అట్లా అయితే పా. మన ఆస్తి తీసుకొని వాడేం సుఖపడతారే దా.
అమ్మ, ఇక బాధ పిస్తలేవు కానీ హెల్త్కి పుంజకాయలు తిను.
అయ్యో బిడ్డ.